మోసం చేసినటువంటి వ్యక్తి, మభ్యపెట్టినటువంటి వ్యక్తి, తడి గుడ్డ లేకుండా గొంతు కోసినటువంటి వ్యక్తి ఎవరున్నా ఉన్నారు అంటే అది కేవలం పవన్ కళ్యాణ్ గారు మాత్రమే అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మరొక పక్కన మనకు అన్యాయం జరిగిందని తెలుసు, జరిగిందని తెలుసు మనల్ని పార్టీలోకి ఆహ్వానించి గుండెలకి హత్తుకొని ఖచ్చితంగా నీకు మంచి జరిగిందని హామీ ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు మరి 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 అంత గొప్ప వ్యక్తి అక్కడితో ఆగిపోవాలి. విజయవాడ నగరానికి బస్సు యాత్ర వచ్చినప్పుడు మనల్ని కూడా ప్రేమపూర్వకంగా బస్సులోకి ఆహ్వానించారు. అభ్యర్థులతో పాటు బస్సు పైన కూడా నుంచోబెట్టారు. ఏ రోజైనా సరే సుదీర్ఘకాలం ఒక పార్టీకి పనిచేశాం, జనసేన పార్టీకి అక్కడెక్కడ జరిగిందా? కనీసం వారాయి కూడా ముచ్చుకోవాలి మనం. ఏ రోజు వారాయి కూడా ముచ్చుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ఫస్ట్ పూజ చేయించి డబ్బులు తగలేసుకున్నది కూడా నేనే, పూజ చేయించి డబ్బులు తగలేసుకుంది కూడా నేనే. కనీసం దాన్ని ముచ్చుకోలే ఏ రోజు. ఆ నిమ్మకాయలు కూడా కూడా నేనే, దాని కింద ఆ నిమ్మకాయలాగా నా జీవితం పగిలిపోతాను తెలియదు ఆ రోజు నాకు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని గొప్పగా ఏం చేశారు, బస్సు మీద కూడా నుంచోబెట్టారు. మరి ఈ రోజున చాలా వేగంగా చేరిన పదిహేను రోజులకే మనకి పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రెస్ మీట్లు పెట్టేటువంటి అవకాశం కూడా ఇచ్చారు. ప్రెస్ మీట్లు పెట్టే అవకాశం గొప్ప మనందరం అర్థం చేసుకోవాలి. ఇది మనం అర్థం చేసుకోవాలి. మనం మనం గతంలో సుదీర్ఘకాలం ఒక పార్టీకి సేవ చేసి అక్కడి నుంచి మనకి మంచి జరగాలని ఆశిస్తే అక్కడ మోసపోయాం. కానీ మనల్ని గుండెలకు హత్తుకొని రాజకీయ విమర్శలు పక్కన పెడదాం, ప్రజా పోరాటాలను పక్కన పెడదాం, మహేష్ లాంటి వ్యక్తిని ఆదరించాలనే గొప్ప మనసు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఆ కార్యక్రమాన్ని ముందుండి నడిపించింది వైవి సుబ్బారెడ్డి గారు, ఆ తర్వాత అయోధ్య రామిరెడ్డి గారు అని కూడా ఈ సందర్భం వారి కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిన సందర్భం ఇది.